తాళ్ళరేవు మండలం సుంకరపాలెం గ్రామంలో పలు అభివృద్ధి పనులను సుంకరపాలెం గ్రామ సర్పంచ్, తాళ్ళరేవు మండల సర్పంచ్ల సమాఖ్య అధ్యక్షులు టిల్లపూడి నాగేశ్వరరావు పరిశీలించారు. గ్రామంలో నూతనంగా నిర్మిస్తున్న వాటర్ ట్యాంకు స్లాబ్ పనులు పరిశీలించి ఇంజనీరింగ్ అసిస్టెంట్ మణికంఠతో పని వివరాలు అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా గ్రామంలో ఉన్న మంచినీటి చెరువుకి పంట కాలువ ద్వారా నీరు చెరువులో పడేలా పంచాయతీ నిధులతో తూరల వేస్తున్న పనులు పరిశీలించారు. ఈ సందర్భంగా సర్పంచ్ మాట్లాడుతూ గ్రామంలో నూతనంగా నిర్మిస్తున్న వాటర్ ట్యాంకు రెండు మూడు నెలల్లో పూర్తవుతుందని, ఎమ్మెల్యే దాట్ల బుచ్చిరాజు చేతుల మీదుగా ఈ ట్యాంకుని ప్రారంభిస్తామని, ఈ ట్యాంకు ప్రారంభమైతే గ్రామంలో చివరి ప్రదేశాలకు కూడా మంచినీరు సమస్య తీరుతుందని, చెరువుకి తూరలు వేయటం వలన ప్రజలు అవసరానికి చెరువులో నీటిని కూడా ఉపయోగించుకోవచ్చని సర్పంచ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏడవ వార్డు నెంబరు కుడిపూడి సుబ్రహ్మణ్యం, వంగ వీరబాబు, మర్రి అశోక్, సుంకర రాధాకృష్ణ, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇటు చూడు, ఇటు చూడు.
కడితే అక్కడి నుంచి లెవెల్ కట్టుకొచ్చి అక్కడి నుంచి అదే కదా కూర ఎగ్జిమెంట్ ఏ బాబు నువ్వు అలా ఎందుకు వెళ్ళిపో, అలా ఎందుకు మరి కట్ చేసావు అది?
కట్ చేసేయాలండి.
కట్ చేయకండి, అలాగే అలా
అలాగని కట్ చేయకుండా.
ఈ రోడ్డు వాటర్ కదా ఇది అలా ఎందుకే?